హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
12 ఏళ్ళు 2 4 14 అట్ల దినదిన ప్రవర్తన పెరిగి పెద్దోడాయి. ఆగో 22 ఏళ్ల యువకుడైండు ముచ్చంపు మహారాజు. ఒకనాడు కాలమందు వరుసనాడు దినమందు ఆ ముచ్చంపు మహారాజు గురువు వేడికొచ్చిండు. ఆ గురు రెండు పాదములకు సాష్టాంగ నమస్కారం పెట్టిండు ముచ్చంపు మహారాజు. నీ నోట నాకు దీవించింది మన అర్థం పెడితే తల్లి నా యొక్క తల్లి వేడికి పోతానని ఎప్పుడు అన్నాడో పిల్లగాన్ని చూసిండు. ఆ విద్య నేర్చేటువంటి విద్య నేర్పిన గురువే పిల్లగాన్ని చూసి ఆ ముసి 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 నవ్వుతున్నాడు ఆ గురువురైనా. ఎందుకొరకనంటే చూడుండ్రి పిలగాని సంస్కారం, పిలగాని తెలివి, పిలగాని జ్ఞానము. ఆ గురువుకు దండం పెట్టని వాడు గుణహీనుడని అంటారు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, గురుదేవో భవ అని అన్నారు. ఆగు అందుకొరకే అంటారయ్యా, తల్లిదండ్రులు మించిన దైవం లేదు, గురువును మించిన దైవం లేదాట. నువ్వు ఎంత తెలివి కల్లోనివిరా కొడుకో కొడుకా. 4 వేదములు, 6 శాస్త్రములు, 18 పురాణములు మొత్తం నేర్చుకున్నావు. అందుకొరకే అంటారయ్యా, తల్లిదండ్రి కడుపులో లోపల 10 మంది కొడుకులు ఎందుకు, పందులో గిడవంటి కొడుకు ఒక్కడు చాలదా? కాకాయి కలకాలం బతికే బదులు అంశాయి 6 నెలలు బతికింది కిరియాట, పందాయి 10 ఏళ్ళు బతికింది కిరియ కాదు నందాయి 4 ఏళ్ళు బతికింది కిరి అని అంటారు. అవ్వయ్యకు పేరు లేని కొడుకు వాడు కొడుకు కాదు, అవ్వయ్యకు పేరు లేని బిడ్డ అది బిడ్డ కాదు. తండ్రి మంచోడైతే కొడుకులు మంచోళ్ళు అవుతారని అంటారు, తల్లి మంచిదైతే బిడ్డలు మంచోళ్ళు అవుతారని అంటారు. తల్లికి బొల్లుంటే పిల్లకు సుఖాన్ని ఉంటదాట. గురువు అనేటోడు ఒక్కడు మంచోడైతే మరి ఎంతో మంది శిష్యులు మంచోళ్ళు తయారవుతారట. నా కొడుకు ముచ్చంపు మహారాజా, నీతో నాకు పేరు వచ్చేటట్టు ఉన్నదని చెప్పి దీవించి దివనార్తి కట్టి ఆ క్షేమంగా పోయి లాభంగా రమ్మన్నాడు. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రస్తాని ఆగో తొందరగా ఇంటికి పోయరమ్మని సెలవు పెట్టిండు ఆ గురువునైనా.
పిల్లగాడు ముచ్చంపురాజే 20 ఏళ్ళ యుక్త వయసు వచ్చింది. నువ్వు మీసాలు, నున్నటి బుగ్గలు, చెంపలు, చెక్కు డత్తాలు, కళ్ళు కలవరేకలు, బొమ్మలే సింగిడీలు. 60 కోట్ల మొగళ్ళ అంతవంత పిలగాని ముచ్చంపు మారాదు వంటి మీద ఉన్నదాట. ఇప్పుడే నా తల్లి వేడికెళ్ళిపోయి ఆకలైన కడుపు నేను అన్నం తిని వస్తానా అని ఆ కన్న తల్లి మాలుకు ఎట్లా వస్తున్నాడు ఓ తల్లులారా.
ఎట్లా వస్తున్నాడు? వచ్చచ్చ కొత్త సడుగు కొత్తాయి సడుగులోన, వచ్చచ్చ కొత్త సడుగు కొత్తాయి సడుగులోన, కంకార కంకార వయ్య రామమో నా చిన్నారి పోరి, కంకార నేర్ప రామమో వయ్యరి లచ్చమ్మ.
కంకారవయ్య రామమ్మో నాటి పోరి కంకార రామమ్మో వయ్యరి లచ్చమ్మ.
నల్ల ఒడికి పిల్లలందము లవలికి కలందము, నల్ల ఒడికి పిల్లలందము లవలికి కలందము, నీకు గాజులందమే నా చిన్నారి పోరి, సోకుల గాజులందమే వయ్యరి లచ్చమ్మ.
నల్లగొడికి పిల్లలందమని వలికి గలందము నీకు లబ్బరి గాజులు అందమే నచ్చినారి పోరి నీకు రవల గాజులు అందమే వయ్యరి లచ్చమ్మ.
నాది ఇంటి కాదా నిమ్మ చెట్టు కింద, నాది ఇంటి కాదా నిమ్మ చెట్టు కింద,
కంకారవయ్య రామమ్మో నాటి పోరి కంకార రవమ్మో వయ్యరి లచ్చమ్మ.
ఆరు కొబ్బరికాయలు 12 నిమ్మకాయలు, ఆరు కొబ్బరికాయలు 12 నిమ్మకాయలు, నీకు ఎత్తిపోతుడు ఆయనే నా చిన్నారి పోరి, నీకు తీసిపోతుడు ఆయనే వయ్యరి లచ్చమ్మ.
కంకారవయ్య రమమ్మో నాటి పోరి కంకార రవమ్మో వయ్యరి లచ్చమ్మ.
మరి గట్ల మడుగు నీది వాటల్ల కరువు నాది, మరి గట్ల మడుగు నీది వాటల్ల కరువు నాది, నూనె కన్నా రామమో నా చిన్నారి పోరి, మిర్చీల కన్నా రామమో వయ్యరి లచ్చమ్మ.
కంకారవయ్య రమమ్మో నాటి పోరి కంకార రవమ్మో వయ్యరి లచ్చమ్మ.
అంగంగి దాటి కొట్టవే నా చిన్నారి పోరి, అంగంగి దాటి కొట్టవే వయ్యరి లచ్చమ్మ.
కంకారవయ్య రవమ్మో నాటి పోరి కంకార రవమ్మో వయ్యరి లచ్చమ్మ.
అయ్య పుంట వెనుక గంటల పొలమే నా లబ్బరి మనారి, అయ్య కలవరాయ మాలల గంగు నా లబ్బరి మనారి, నేను కలవలేను వస్తా గాని ఓ కాపల పిల్లగా,
కలవనేను వస్తా గాని నా కాపల పేద
ఓ కైకిలంతా ఇస్తావు పిలగో ఓ కాపల పిల్లగా.
కైకిలంతా ఇస్తావు నా కాపల పేద మందికంటే మానేది నా లబ్బరి మోనారి
అరే నీకు అంటే ఇస్తాను పిల్లో నా లబ్బరి మనారి,
నీకు వడ్డాడిస్తాన పిల్ల నా లబ్బరి మోనారి
అరే మంది కంటే మానేడెలా ఓ కాపల పిల్లగా,
మందికంటే మానేరేలా ఓ కాపల పీలాగా
అయ్యో నీకు అంటే నేలను పిలగో ఓ కాపల పిల్లగా,
మందికంటే మానరేలా ఓ కాపల పీలాగా
అయ్యో నిన్ను చూసి తోకను చూసి నా లబ్బరి మోనారి, అరే నీకు అడ్డడిత్తని పిల్లో నా లబ్బరి మోనారి.
నీకు వడ్డాడిత్తన పిల్ల నా లబ్బరి మోనారి.
పిల్లగాడు ముచ్చంపు మహారాజు ధనాతను భవనాల వేటికి ఆ కన్న తల్లి వేడికి ఉరికి వస్తున్నాడు.
ఆ
ఓ తల్లులారా, అమ్మా
రామ
ఏడేడు మేడల్లో ఉన్నది కన్న తల్లి సీతాలదేవి కన్న కొడుకు ముచ్చంపు రాకడ కళ్ళతోటి చూసింది.
ఆ
ఆమె చూడండి అవ్వలారో, అప్పటికైనా ఇప్పటికైనా కానీ చేసుకున్న పిల్ల ఉన్నట్టయితే, చేసుకున్న పిల్ల ఉన్నట్టయితే దేవుని చూస్తుందట.
ఇటు రారి బాబా పరదేశం దాన్ని కూర్చోండి. ఏ రోజు ఆ రోజే కూర్చోండి.
కన్న తల్లి ఉన్నట్టయితే కడుపు విచారించి అన్నం పెట్టేది తల్లి ప్రేమ అన్నదయ్యా. కన్న తల్లి కడుపు చూస్తుంది, చేసుకున్న పిల్లమేమో జేబులు చూస్తుంది. గుట్టలు కాలంగా కనబడితే, గట్టు కాలంగా కనబడితే కానీ మనిషి కడుపులో కాలేదు, ఎవరి కనబడబోదు. ఆ కన్న తల్లి ఏమనుకున్నది, నా కొడుక ముచ్చంపు రాజు చదివే బల్లకెళ్ళి వస్తున్నాడా అని. కన్న తల్లి కన్న కొడుకు కదురు ఎదురుగా వస్తున్నది సీతాలదేవి. నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
కొడుక రార కన్న కొడుక కుమారా,
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
రావురోరి కన్న కొడుక కుమారా,
నువ్వు రావులోరి కన్న కొడుక కుమారా,
నాకు 10 మంది కొడుకులు లేరు నా కొడుక,
నాకు 10 మంది కొడుకులు లేరు నా కొడుకా,
నువ్వు లేక లేక ఒక్కరివిరా నా కొడుక,
నువ్వు లేక లేక ఒక్కరివిరా నా కొడుకా,
లేక లేక ఒక్కరివిరా నా కొడుక,
నువ్వు లేక లేక ఒక్కరివిరా నా కొడుకా,
తల్లి కొడుకులు కోరుకోరి సీతారా,
కన్నా కొడుకులు తోలుకొని సీతాల
తల్లి మేడల్ల కచ్చినాది ఓ దేవుడా,
తల్లి మేడల్ల కట్టినది ఓ దేవుడా,
కొడుకులు కూర్చుండబెట్టి సీతారా,
ఆ కొడుకును కూర్చుండబెట్టి సీతాల
బంగారు బల్ల ఊలా ఓ దేవుడా,
ఆ బంగారు పల్లె ఊలా ఓ దేవుడా,
అయ్యో బంగారు బల్ల ఊలా ఓ దేవుడా,
అయ్యో బంగారు పల్లె ఊలా ఓ దేవుడా,
అన్న వల్ల పెట్టినది సీతారా,
తల్లి అన్న వల్ల పెట్టినది సీతాల,
అయ్యో చుట్టూరు శాఖలు ఓ దేవుడా,
అయ్యో చుట్టూరు శాఖములు ఓ దేవుడా,
శాఖలు పెట్టినది సీతారా,
చుట్టూ శాఖలు పెట్టినది సీతాల,
ఏడులోరి కన్న కొడుక కుమారా,
నా ఏమి రోరి కన్న కొడుక కుమారా,
నీ ఆకలైన కడుపు కూర నా కొడుక,
నీ ఆకలైన కడుపు కూర నా కొడుక,
అయ్యో అన్న వల్ల పెట్టినారా నా కొడుక,
నీకు అన్న వల్ల పెట్టినారా నా కొడుక,
కొడుక అన్న వల్ల తినారా ముచ్చంపు,
నువ్వు అన్న వల్ల తినారోరి ముచ్చంపు,
ఓరి సుక్కల్లోని సందమామ ఓలత్త గుమ్మడి సక్కనోగ బాలుడాట ఓలత్త గుమ్మడి.
సుక్కలోన సందమామ ఓలత్త గుమ్మడి, సక్కని ముచ్చంపు రాజే ఓలత్త గుమ్మడి,
ఓరి సుక్కల్లోని సందమామ ఓలత్త గుమ్మడి సక్కని ముచ్చంపు రాజే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో సుక్కలాన సంద మామ ఓలచ్చ గుమ్మడి, చక్కని ముచ్చంపు రాజా ఓలచ్చ గుమ్మడి.
ఓరి అచ్చకంకణాల సయ్యి ఓలచ్చ గుమ్మడి, అన్నముల మోపినాడే ఓలచ్చ గుమ్మడి.
అచ్చకంకణాల చెయ్యి ఓలచ్చ గుమ్మడి, అన్నములా మోపినాడే ఓలచ్చ గుమ్మడి.
ఓరి అల్లి బిల్లి అన్నమాట ఓలచ్చ గుమ్మడి, అన్న వల్ల కలిపినాడే ఓలచ్చ గుమ్మడి.
ఇక అల్లి బిల్లి అన్నమైనా ఓలచ్చ గుమ్మడి, అన్నవల్ల కలిపినాడే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో తొలి ముక్క తింటాడమ్మా ఓలచ్చ గుమ్మడి, మరి ముక్క తింటాడమ్మా ఓలచ్చ గుమ్మడి.
మరి ముక్క కలిపినాడే
ఇక తొలి బుక్క తింటాడమ్మా ఓలచ్చ గుమ్మడి, మరి బుక్క కలిపినాడే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో బొజ్జార భోజనము ఓలచ్చ గుమ్మడి, భోజనము చేసినాడే ఓలచ్చ గుమ్మడి.
ఇక బొజ్జార భోజనం ఓలచ్చ గుమ్మడి, భోజనం చేసినాడే ఓలచ్చ గుమ్మడి.
ఇలగాడు ముచ్చంపు రాజు కన్న తల్లి చేత బొజ్జార భోజనం చేసిండు.
ఆ
సరిమూతి కడుక్కున్నాడు. కన్న తల్లి వేడికి గిరగిర గిరగిర ఉనికి వచ్చిండు. ఓ తల్లి సీతాలదేవి, ఇన్ని రోజుల బట్టి నేను చదివియ బల్లల్లో నేను చదువుకొని వచ్చిన కాబట్టి ఆకలైన కడుపు నాకు అన్నం పెట్టిన అమ్మా, నేను వండుకుంటే కాసేపు నాకు నిద్ర వస్తున్నది. అమ్మ నేను వండుకుంటే కాదే ఓ మాయిలా,
ఇక నేను వండుకుంటానమ్మా మాయిరా,
నేను వండుకుంటానమ్మా నా తల్లిరో.
ఇక నేను వండుకుంటానమ్మా నా తల్లిరా.
కన్న కొడుకు ముచ్చంపు రాజు అన్నం తిన్నాడు. అమ్మా నాకు అన్న కొడుకు వస్తున్నది, నేను వండుకుంటున్నా అని ఎప్పుడు అన్నాడో అన్ని ప్రేమల కన్న కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ అంటారయ్యా. సరే మంచిది రారా కొడుకాని కన్న తల్లి అమ్మవారు సీతాలదేవి నవారు కోళ్ళ బట్టలంతా వేసింది, పరుపులు వరిసింది, కాళ్ళ కట్టుకోనెత్త పెట్టింది, తలాపు కోదిండి పెట్టే వరకు కన్న కొడుకు ముచ్చంపు రాజు అయ్యో అలారి కన్నుల్లా ఓ దేవుడా,
అయ్యో వాలారి కన్నులా ఓ దేవుడా,
అయ్యో నీలారి నిద్ర తీసే ఆ బాలుడు,
అయ్యో నీలారి నిద్రతీసే బాలుడు,
అయ్యో పండుకున్న కొడుకు నువ్వు రా ఓ దేవుడా,
ఆ పండుకున్న కొడుకును రా ఓ దేవుడా,
తల్లి కొడుకును చూసినది సీతారా.
కన్నా కొడుకును చూసినది సీతాల.
కన్న తల్లి ఏమనుకున్నది, నా కొడుకు ముచ్చంపు రాదు చదివి అబల్లకి వెళ్ళి రావంగా నడిచి వస్తే నా కొడుకు కాళ్ళెంత వస్తున్నాయో, గుర్రం మీద కూర్చుండి వస్తే నా కొడుకు నడువెంత వస్తున్నదో, నా కొడుకు చదివే బల్లల కలం బట్టి శ్వాస రాస్తే నా కొడుకు చేతులు ఎంత వస్తున్నాయో, ఎర్రటి ఎండలో నా కొడుకు నడిచి వస్తే నా కొడుకు తలకాయ ఎంత వస్తున్నదో అని కొడుకు కాళ్ళన్న వస్తావంటే సీతారా,
కొడుకు కాళ్ళల్లో వత్తవట్టే సీతాల,
కొడుకు కాళ్ళన్న వస్తావంటే సీతారా,
కొడుకు కాళ్ళన్న వత్తవట్టే సీతారా.
అయ్యో గుర్రం మీద నువ్వు వస్తే నా కొడుకా,
అయ్య గుర్రం మీద నువ్వు వస్తే నా కొడుకా,
నీ నడవెంత వచ్చినాదో నా కొడుకా,
నీ నడవెంత నచ్చినాదో నా కొడుకా,
కొడుకు నడవల్ల వస్తావంటే సీతారా,
కొడుకు నడవల్ల వత్తవట్టే సీతారా.
నువ్వు చదివి బల్లల్ల కొడుకా కుమారా,
నువ్వు చదివి వల్ల కొడుక కుమారా,
కలం బట్టి రాస్త కొడుకా నా కొడుకా,
నువ్వు కలం బట్టి రత్త కొడుక నా కొడుకా,
నీ చేతులు ఎంత వచ్చినాయో నా కొడుకా,
నీ చేతులెంత నచ్చినాయో నా కొడుకా,
కొడుకు చేతులు వస్తావంటే సీతారా,
కొడుకు చేతులు వత్తవట్టే సీతారా.
అయ్యో ఎర్రటి ఎండల్ల కొడుకా నా కొడుకా,
నువ్వు ఎర్రటి ఎండల్ల కొడుక నా కొడుకా,
కొడుకా నువ్వు వెళ్ళి వస్తే కదరా కుమారా,
అయ్యో నువ్వు వెళ్ళి వస్తే కదరా కుమారా,
నీ తల ఎంత వచ్చినాదో నా కొడుకా,
నీ తల ఎంత నచ్చినారో నా కొడుకా,
కొడుకు తలకాయ వత్తవంటే సీతారా,
కొడుకు తలకాయ వత్తవట్టే సీతారా.
పండుకున్న కొడుకు కాళ్ళు వచ్చింది, చేతులు వచ్చింది, తరకు అలారి కన్నుల నిలారి నిద్రపోతున్నాడు.
ఆ
కన్న కొడుకును చూడబోతే మంచం పొడుగు తగలబడుతున్నాడయ్యా.
ఆ
మంచం పొడుగు తగలబడ వరకు అరే సీతాలదేవి ఏమనుకున్నదో చూడుండ్రి.
ఆ
నా భర్త తపసుకొండ మహారాజు అడుక్కునే అంగీరు నా కొడుకు వస్తున్నాయి, నా భర్త కట్టుకునే దోతి నా కన్న కొడుకు వస్తున్నది, నా భర్త కట్టుకునే బంగారు పాకళ్ళు నా కన్న కొడుకు పాదాలకు వస్తున్నాయి అనుకున్నది సీతాలదేవి. అప్పటికైనా ఇప్పటికైనా ఇంటి లోపల ఎదిగిన కొడుకు ఉన్నా ఎదిగిన బిడ్డలున్నా గాని తల్లి దగ్గరికి వచ్చి అమ్మా నాకు లగ్గం చేయవాని ఏ కొడుకు ఏ తండ్రిని అడగబోడు. ఎదిగిన బిడ్డలున్నా తల్లి దగ్గరికి వచ్చి అమ్మా నాకు లగ్గం చెయ్యాలి ఏ బిడ్డ ఏ తల్లిని అడగబోదయ్యా. ఎందుకొరకాని అంటే కన్న కొడుకుల వల్ల గుణ గణాలు చూస్తే తల్లిదండ్రులు పిల్లలకు పెళ్లి అయ్యాలో అంటారు. అప్పటికైనా ఇప్పటికైనా నా కొడుకు చూడుండ్రి, తపసుకొండ పట్టములకెళ్ళి నా కొడుకు నడిచి వెళుతున్నట్టయితే పట్టగాల్సి మీదెత్తరు, బదనాము పాలు ఎత్తరు, లేనాపో నేరాప గొరాలు వస్తాయి, లేని నింద నా కొడుకు మీద పడతే అనుకున్నది సీతాలదేవి. అయినా ఇవాళ రేపు కాలం ఎట్లున్నది? ఇంటి లోపల ఎదిగిన కొడుకు ఉన్నట్టయితే ఇంటి దగ్గర పిల్లాన్ని చూసుకుంటాడు, ఇంటి లోపల ఎదిగిన బిడ్డలుంటే ఇంటి ముంగట్ట మొగన్ని చూసుకుంటాను రే అమ్మా. ఇవాళ రేపు కాలం మంచిగా లేదు కాబట్టి నా ఎదిగిన కొడుకు నేను లగ్గం ఎత్తరా అని. అయ్యో పండుకున్న కొడుకును రావో దేవుడా,
పండుకు నా కొడుకును రావో దేవుడా,
తల్లి కొడుకును లేపబట్టే సీతారా,
కన్నా కొడుకును లేపబట్టే సీతారా,
అయ్యో లేవరోరి కన్న కొడుకా కుమారా,
నువ్వు ఎవరోరి కన్న కొడుకా కుమారా,
అయ్యో లేచి మాటలాడరాదు ముచ్చంబు,
నువ్వు లేచి మాటలు ఆడరాదు
నువ్వు నిద్రపోత ఉన్నవారా నా కొడుకు,
నువ్వు నిద్రపోతా ఉన్నావారా నా కొడుకా,
నీ నిద్ర నిల్ల పాలగారు కుమారా,
నీ నిద్ర నిల్ల పాలుగాను కుమారా,
లెవరారు కన్న కొడుకా కుమారా,
నువ్వు ఎవరోరి కన్న కొడుకా కుమారా,
లేచి మాటలాడరాదు ముత్యంబు.
నువ్వు లేచి మాటలాడరాదు ముచ్చంపు.
కొడుకా రే లేరా
గొర్ గొర్ గొర్.
పోరడు ఇప్పుడే ఈ వయసుకే పిల్లల పందిగా గురుకొట్టాడు, గురుకొట్టాడు పోరడు.
ఎగ్గట్లనే గురు కొట్టిన వాళ్ళు పక్క పొంటి వాళ్ళు నిద్రపోతారా?
ఇంకా ఇక
కొడుకా, ఇంతగానో గురు కొడితే పక్క పంటలు నిద్ర పడుతుంది అంటారు లేరా?
వచ్చిన పొల్లు ఉంటారు వాడే దిక్కపోతా.
ఆ కోరి ఉంటుందా పోతా కొడుకు? ఈ 20 ఏళ్ళకే గిట్ల గురు కొట్టాక పక్క పంటలు నిద్ర పడతాదిరా ఏమో లేరా రే కొడుకా
ఎదురుగదలేసినట్టు ఒకట.
ఏందే పండుకునే దాకా పండుకోర కొడుకు అన్నావు. నీ అవ్వ పండుకున్నాక లేర కొడుకు లేర కొడుక ఎందుకు లేపుతానవే నన్ను? ఎందుకు లేపు?
కొడుకా ఎందుకు లేపినావంటే నీకు అరే నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నారా?
కన్నుకి ఎవరకు?
నీకే చూడరా సంబరం డీజే పెడతారు ఇక పోరండి.
ఏంద్రా పోడా,
ఏంద్రా
నాకు మా అవ్వ ఏమో అన్నదిరా,
ఏంద్రా
ఏంద్రా
మా అవ్వ ఏమో అంటాందిరా.
ఏమంటాన్రా?
ఏంటి మమ్మీ?
నీకు పెళ్లి చేస్తారా లగ్గం చేస్తా,
ఏ కాదు, ఎవ దగ్గర పెళ్ళేందుకు చెప్పు.
ఆవు
ఇంకెప్పుడు చేసుకుంటావురా
నీ అవ్వ నా ఏలు ముదిరిందా, నా కాలు ముదిరిందా, నా రెక్క ముదిరిందే?
పోడు పోడా. ఇంకా 2 ఏళ్ళు ఆగితే నీకు గవర్నమెంట్ పింఛన్ వస్తుంది కాదురా, 4000 వస్తుంది నీకు పింఛని.
ఇంకెప్పుడు రాస్తుందిరా ఇది? పెంచిన పెయినోడే రాయలేదు, ఇప్పుడు వచ్చినోడు రాస్తారా?
రాస్తారా, నీకేం బాగలేదు,
రాస్తారా?
కొడుకా?
నువ్వు అటువంటి కాదురా.
ఏ వయసులో చేసే పని ఆ వయసులో చేస్తేనే దానికి అందం. 20 ఏళ్ళు 22 ఏళ్ళ వయసులో పెళ్లి చేసుకుంటే దానికి అందం. ఈడంతా వెనక పెళ్లి చేసుకుంటే వాళ్ళ సంబరం ఉంటుందిరా.
ఉండదు ఉండదు.
అందుకొరకే అంటారు లోకం ఏమంటారు, బెండకాయ ముదిరిన పనికి రాదు, బ్రహ్మచారి ముదిరిన ఏం చేయలేడు అని సాట కాదు. అందుకొరకే నీకు పెళ్లి చేస్తారా,
బెండకాయ మురితే శాఖానికి పనిచేయండి.
ఏ సాగాని కాదు, సాంబార్లో కాదు, మురికాయలకే డైరెక్ట్.
ఏ సాంబార్ కూడా పని చేయదు.
అబ్బని బాంచను. అయితే బ్రహ్మచారి ముదిరినా దేనికి పనిచేయడు?
పని చెప్తే
అమ్మా ఆగో పెళ్లి ఎత్తనాని నువ్వు మాట పలికినవమ్మా. తల్లిదండ్రి మాట జవదాటరాదు, తాటి చెట్టు కింద పాలు తాగరాదు, కుక్కతోని సయ్యాటలాడరాదు అన్నారు. అవో అమ్మా మీ ఇష్టమే నా ఇష్టము. అవో ఎందు గురించి అంటే నేను 20 ఏళ్ళ కొడుకును నేనైనా కాబట్టి అవో మీ ఇష్టాన్ని నేను కాదననా అని పిల్లగాడు ముచ్చాపురాలు తల్లితోని మాట పలుకుతున్నాడు. ఓ తల్లురారా,
ఎవరు చేస్తారు ఇప్పుడు పెళ్ళి?
కన్న కొడుకు ముచ్చంపు రాదు అమ్మా అని ఇష్ట ప్రకారంగా నాకు పెళ్లి చేయు అని ఎప్పుడు అన్నాడో ఆగో కన్న తల్లి సీతాలదేవి కొడుకు దేవి కొడుకు తోడు ఏమంటున్నది, ఓ రామ రామ, నా ఏవిరోరి కన్న కొడుకా కుమారా,
ఏమి రోరి కన్న కొడుకా కుమారా,
ఏవిరోరి కన్న కొడుకా కుమారా,
నా ఏమి రోరి కన్న కొడుకా కుమారా,
నీకు పెళ్ళి ఎత్తగానే నా కొడుకా,
నేను నీకు పెళ్లి ఎత్తగానే నా కొడుకా,
కొడకా నా తోడ పుట్టినాడు నా కొడుకా,
అయ్యో నా తోడ పుట్టినాడు నా కొడుకా,
కొడకా నా కూడా పెరిగినాడు నా కొడుకా,
అయ్యో నా కూడా వెలిగినాడు నా కొడుకా,
నా అన్నగాడు ఉన్నాడు రా నా కొడుకా,
నా అన్నగాడు ఉన్నాడు రా నా కొడుకా.
నా కొడుక ఉచ్చము రాజా నా తోడ పుట్టిండు మా అన్న కనకంగగిరి పట్ట వేలుతున్నాడు కనకంగ మహారాజు. మా వదినే కనక మహాలక్ష్మి వాళ్ళు కన్న బిడ్డ కొడక నా మేనగోడలు వజ్రవాతున్నది కొడక.
ఏంది
కనకంగగిరి పట్ట వేరేవాడు నా అన్న కనకంగ మహారాజు, మా వదిన కనక మహాలక్ష్మి వాళ్ళు కన్న బిడ్డ నా మేనగోడలు వజ్రవాది. నా కోడళ్ళు తీసుకొచ్చి నా కొడుకా,
నా కోడళ్ళు తీసుకొచ్చి నా కొడుకా,
నేనా కోడళ్ళు తీసుకొచ్చి నా కొడుకా,
నేనా కోడళ్ళు తీసుకొచ్చి నా కొడుకా,
కొడుక నీకు పెళ్లి ఎత్తను రా నా కొడుకా,
నేను నీకు పెళ్లి ఎత్తను రా నా కొడుకా,
కొడుక నీకు పెళ్లి ఎత్తను రా నా కొడుకా.
నీకు పెళ్లి ఎత్తను రా నా కొడుకా.
అమ్మ మాయిల వినవేమే మా తలిగనవేమే,
మైల వినవేమే మాతలి కనవేమే,
అమ్మ మాయిల వినవేమే మా తలిగనవేమే,
మైల వినవేమే మాతలి కనవేమే,
అమ్మ నువ్వు గన కొడుకు నువ్వు నేనలా ఉన్నాను.
అమ్మ నువ్వు కొడుకు నువ్వు నేనలా ఉన్నాను.
ఓ తల్లి సీతాలదేవి, నీ అన్నగాని బిడ్డను తీసుకువచ్చి నాకు ప్రేమతోని పెళ్లి కోరికతోని లగ్గం ఎత్తనంటివా?
అవును కొడుకా,
నీ అన్నగాని బిడ్డ మీద మన్ను అయ్యా, నీ అన్నగాని బిడ్డ ఎట్ల పాడైంది, నేనెట్లున్నా?
ఏమైందిరా?
అది గోని గడుపుతున్నది, తొప్ప చెబుతున్నది, నటి ముక్కుతున్నది, కొక్కి పళ్ళదున్నది. నీ అన్నగాని బిడ్డ ఎట్ల పాడైంది, నేనెట్లున్నా? నీ అన్నగాని బిడ్డకు నాకెట్ట ఈడు తోడుగలుగుతుంది? నీ అన్నగాని బిడ్డనమ్మా ఓ మాయిలా,
నీ అన్నగారి బిడ్డలంటే ఓ మైరా,
అన్నగాని బిడ్డనమ్మా
నీ అన్నగాని బిడ్డ అంటే ఓ మాయిలా,
నీ అన్నగారి బిడ్డ అంటే ఓ మైరా.
నీ అన్నగాని బిడ్డ అంటే నాకు ఎరలేని పంట ఉన్నది. నీ అన్నగాని బిడ్డను నేను పెళ్లి ఆడలేను. ఎన్ని ఏమైనా మంచిది, నీ అన్నగాని బిడ్డను నేను అసలే పెళ్లి ఆడలేను.
కుమారా,
నీ అన్నగాని బిడ్డ మీద మన్ను పోయ్యా, అది ఎట్లా పాడైందే?
నా కొడకా,
నా కొడుకరాల గల్ల కొడుక కుమారా,
నా కొడుకరాల కన్న కొడకా కుమారా,
నా కొడుకరాల గల్ల కొడుక కుమారా,
నువ్వు ఎంత మాటలంటే వీరా నా కొడుకా,
నువ్వు ఎంత మాటలంటే వీరా నా కొడుకా,
కొడుకా ఎంత మాటలంటే వీరా నా కొడుకా,
నువ్వు ఎంత మాటలంటే వీరా నా కొడుకా,
అయ్యో మేనవారి పిల్లలు రా నా కొడుకా,
ఇక మేనవారి పిల్లలు రా నా కొడుకా,
కొడుకా నువ్వు లగ్గ వాడవారా నా కొడుకా,
కొడుకా నువ్వు లగ్గ వారవారా నా కొడుకా,
మేనవారి పిల్ల అంటే నా కొడుకా,
ఇక మేనవారి పిల్ల అంటే నా కొడుకా,
అది మేకల్ల కుక్క తీరు నా కొడుకా,
అయ్యో మేకల్ల కుక్క తీరు నా కొడుకా,
కొడుకు మేనవారి పిల్ల అంటే నా కొడుకా,
ఇక మేనవారి పిల్ల అంటే నా కొడుకా,
నా కొడుకా చెప్పు రాజా మేనవారి పిల్ల అంటే నాకల్లా కుక్కతోటి సమానం అంటారు కొడుకో. కోపం వచ్చి కొడుకా నువ్వు ఏంది అంటే కొడుకా నువ్వు తిట్టినా పడుతుంది, నువ్వు కొట్టినా పడుతుంది రా కొడుకా.
ఎవరు అదా?
నా మేనగోడళ్ళు పెళ్లి చేసుకుంటే కొడుకో మేము ఒకనాడు కాకుండా ఒకనాడు మేము కుక్కిల వాడి మంచాల పడ్డనాడురా. మా మేనత్తాన్ని నా సేవ చేస్తుంది, మేనమావని నా భర్త సేవ చేస్తుంది కొడుకో, మేన బావాన్ని సేవ చేస్తుంది రా కొడుకా. కొడుక మేనవారి పిల్ల అంటే నా కొడుకా,
మేనవారి పిల్ల అంటే నా కొడుకా,
కొడుకా మేనవారి పిల్ల లగ్గం వేసుకోని అంటే కొడుకో.
మేనవారి పిల్ల మీద మన్ను అయ్యా, నేనెందుకు ఆడతానే? మేనవారి పిల్ల అది నేను ఏం
అందుకొరకే అంటారు తవుడు రొట్టెలు తిన్నా తల్లి గారి ఇల్లు ఊరు, పుట్టి కూర తిన్న పుట్టినిల్లు అన్నారు కొడుకో. కలో గంజి తాగిన కన్న తల్లి ఊరు అన్నారు. చౌడు రొట్టెలు తిన్నా తల్లి గారి ఇల్లు అంటారు కొడుకా. నా తల్లి గారి తవ్వ కూర నా కొడుకో,
నా తల్లి గారి దొంగ కూర నా కొడుకా,
నువ్వు గంప కొడతావారా నా కొడుకా,
నువ్వు కంప కొడతావారా నా కొడుకా,
కొడుకా నువ్వు గంప కొడతావారా నా కొడుకు.
అయ్యో నువ్వు కంప కొడతావారా నా కొడుకా.
కొడుకో
ఎన్ని చెప్పినా నీ మాటేనా?
మేనగారి కొడుక ఒక నువ్వు వేరే మేన కోడళ్ళు పెళ్లి చేసుకోకపోతే ఏడాది ఒక్క దినమురా అన్న చెల్లెలకు వచ్చేది అనుబంధమైనట్టి పండగ రాకిట్ల పండుగ వచ్చిన్నాడు. మా అన్నగారింటికి నేను రాకీటి కట్టబోతే నా తోడబుట్టిన మా అన్న కనకంగా మారాదు ఏమంటాడు, ఓ చెల్ల సీతాలదేవి ఏ ముఖం పెట్టుకోని నా ఇంటికి వత్తన్నవే, నా బిడ్డనే నీ కొడుకు వేసుకోలేదు, ఎందుకు వత్తన్నవని నా అన్నగాడు ఓ మాట అంటాడు, నా వదిన ఓ మాట అంటదిరా. కొడుకా నీ కాళ్ళు మొక్కుతారా నా కొడుకు.
నేను అన్ని కాళ్ళు మొక్కుతారా నా కొడుకా.
నీ మేనవారి పిల్ల మీద మన్ను అయ్యా ఓ ఓ అని ఒర్రుతాను ఎందుకే? మేనవారి పిల్లని పెళ్లి చేసుకో కొడుకా, తన్నినా పడుతుంది గుద్దినా పడుతుంది. మేనవారి పిల్ల తక్కువదా?
తక్కువదా?
నేనేంది అంటే అది ఏందిరా అంటది, వాడుకా అంటది.
ఏంద్రా బాడుకోవని అంటది.
బావన్న ప్రేమ చూపెడుతుందా?
చూపెట్టండి.
చెప్పరేమన్నా మాట్లాడతలేరు, కోతులు చూసినా చూస్తారు.
అరే ముత్తపురా ఎట్లుందిరా పొల్లా?
ఏ దోని కడుతుంది, దొప్ప చెవుంది, నచ్చి ముక్కిది, గొగ్గి పళ్ళది, దానికి 66 వంకలు ఉన్నాయి.
ఇగో అది ఎట్లా వస్తుంది, ఇగో గిట్ల
కొడుకా
ఏ
ఆడుతుంది, ఇగో గిట్ల.
మనిషికి ఎన్ని వంకలుంటే అంత మంచిదే కాదురా
అది అది దాని కాళ్ళు ఎటో చూస్తాయి.
కొడక. మనిషికి ఎన్ని వంకలుంటే అన్ని అంత మంచిదే రా.
ఎవరు ఎవరు నీ అమ్మ దాని పింఛను గురించే దాన్ని చేసుకోవాలా?
నెలకు 6,000 పెంచినట్టుంది కాదు కొడుక.
అవలా చూడు.
ఓ పోడా, ఆ పోరికో కనుగుడ్లు లేకుండా మంచిదా, నీకే ఎక్కువ పింఛన్ వస్తుంది.
ఇంటి లోపల ఆడిదనేది తిన్నా తినకున్నా తిన్నంత విధం ఉండాలి. ముఖం మార్చిన ఆడి తింటే మొగనికే కీడు అన్నారు.
ఏయ్
ఎప్పటికంతే.
ఎప్పటికి ముఖం మార్చుకుంటున్నది అనుకో, ఆ ఇంటి లోపల ఎప్పటికి దద్రే ఉంటది. ఆ కిల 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 నవ్వుకుంటూ ఉండే ఆడిది కావాలి నీ అన్నగాని బిడ్డకు.
కత్రం
ఒకటి ఇటు పోతుంది, ఒకటి సల్లూరు పోతుంది, ఒకటి కొల్లూరు పోతుంది. నీ అన్నగాని బిడ్డ మీద మన్నువయ్యా, ఓ కన్నే లేదు, ఓ చెయ్యే లేదు, తొంట చెయ్యదు. అది ఎట్లా పాడైందే?
అరే మొన్న అచరానం ఇంటికి
దానికి నాకు ఈడెట్లా కలుతుంది, దానికి నాకు ఈడు జోడు కలవది. నీ అన్ని చెప్పినా గాని నీ అన్నగాని బిడ్డను నేను పెళ్లి ఆడ నేను వెళ్ళిపోతున్ననే ఓ మాయనా, పోతున్నా.
కొడుకన్నా మాటలకే అమ్మా
నీ అవని దాని మీద మన్నువయ్యా దునుకుతాంది.
ఓ ఎవ్వరారో నా కొడుక ముచ్చంపు రాజా, ఒక కొడుకు రా నాన్న, అన్నగారి బిడ్డ నువ్వు లగ్గం చేసుకోనంటున్నావు రా కొడుకో. ఎన్ని విధాలు చెప్పినా నీ మాట వినలేనంటున్నావురా. కొడుకరారా కన్న కొడక, కొడుకరారా కన్న కొడక, నాయగల్లా కొడకరా. కొడుకరారా కన్న కొడక,
దయగల్లా కొడకరా,
అమ్మా అవసరం లేదు నీ అన్నగారి బిడ్డ.
కొడకరా కన్న కొడకా,
కొడుకరారా కన్న కొడక, కొడుకరారా కన్న కొడక, నాయగల్లా కొడకరా. కొడుకరారా కన్న కొడక,
దయగల్లా కొడకరా, కొడకరా కన్న కొడకా,
రారానను కన్న తండ్రి, రారానను కన్న తండ్రి, కొడకా రారా రత్నమా. రారానను కన్న తండ్రి,
రారా రత్నమా, రారా నన్ను కన్న తండ్రి.
నా కొడుక ముత్తమ్ము రాజా.
ఎన్ని చెప్పినా నీ మాట వినా.
అందుకొరకే అంటారు నా కొడుకో, తల్లిని మించిన దైవము లేదు, తండ్రిని మించిన దైవము లేదు అన్నరురా కొడుకా. కష్టపెట్టరాదు కన్న తల్లి వరకు, నష్టపెట్టరాదు నాన్న వరుడు కొడుకో. అందుకొరకే అన్నారు రా, నీ బాధ్యత రా కొడుకో, నీ కాళ్ళు నేను మొక్కుతారానయ్యా.
అమ్మా ఎందుకు ఏడుతానవే? నువ్వు ఏడవకు, నన్ను ఏడిపియకు. నువ్వు కాదు లేదు అంటే నీ గారి బిడ్డను ఇంకొకసారి జోలి తీసివా ఈ ఊళ్ళో 10 మంది ఆయన సత్తా, ఊరేసుకొని నన్న సత్తా, ఈ ఊరోళ్ళందరికీ నింద తెస్తా.
ఎందుకురా?
నేను చచ్చి ఈ ఊరోళ్ళ నింద తెస్తా, వీళ్ళందరినీ పోలీస్ స్టేషన్లో పెడతా.
ఎందుకురా?
నేను వీళ్ళు ఏమంటే సచ్చింది అని చెప్తా,
అబ్బో లంగపోరన్నట్టు నువ్వు
రాసి పెడతావా ఉత్తరం?
చిట్టి రాసి పెడతా.
బాగా.
అరే పాపం వాళ్ళేమన్నారు రా.
ఇట్లా ఉండని ఆగురా,
వీళ్ళే కావా ఇప్పుడు వీళ్ళు చూస్తలేరా మా మమ్మీ పెళ్లి చేస్తానంటే వాళ్ళకి
కళ్ళు పని చేస్తారే పని.
అయితే
సగం తప్పున్నది చూసినందుకు.
తొవ్వండి పోతంటే సీతారాములు ఉండాలి,
ఎందుకురా?
అవు తొవ్వంటి పోతే ఆలుమొగలు అనేటోళ్ళు ఎట్లుండాలి?
పార్వతి పరమేశ్వరులు ఉండాలి. కానీ
సీతారాములు వాళ్ళే కలిసిమెలిసి ఉన్నారు. ఆ అన్నయ్యల అనుబంధం అన్నారు. మరి రాజ్యం లోపల దేశం లోపల అన్నయ్యల అబ్బా వీళ్ళు భార్య భర్తలు కాదు, అన్నయ్యల సంబంధం అనుకోవాలి. భర్తను చూస్తే భార్యను, భార్యను చూస్తే భర్త, అబ్బాయిలు పేరు కచ్చిరి కీర్తి కచ్చిరి అన్నట్టు ఉండాలి. మీ అన్నగాని బిడ్డకు నాకు ఈడు తోడు.